Hello, నేను cs rao. Pakistan నాలుగు ముక్కలు కాబోతుందా? Pakistan పార్లమెంట్లోని నరేంద్ర మోడీ గారి పరిపాలన మీద ప్రశంసలు ఎందుకు కురిపిస్తూ ఉన్నారు? కొంతమంది అక్కడ ఉండేటువంటి వాళ్ళు ప్రత్యేక దేశం కోసం వాళ్ళు ఎందుకు పోరాడుతున్నారు? బెలూచిస్తాన్ ప్రాంతంలో India జెండాలు రెపరెపలాడుతున్నాయి. దీనికి కారణం నరేంద్ర మోడీ గారి యొక్క సమర్థవంతమైనటువంటి పాలన అనేది ఇండియన్స్ భావిస్తూ ఉన్నారు. పాకిస్తాన్లో మాత్రం నానాటికి దుర్భరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్థికంగా చితికిపోయారు, జీవనపరంగా కూడా చితికిపోయారు. అక్కడ తలసరి ఆదాయం దారుణంగా పడిపోయింది. అన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మరొక శ్రీలంకగా అది కనిపిస్తుంది. స్వాతంత్ర్యం రెండు దేశాలకు ఒకేసారి వచ్చింది. భారతదేశం ఏమో అంతరిక్షానికి, చంద్రమండలానికి, అంగారక గ్రహానికి, సూర్యమండలానికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నటువంటి క్రమంలో pakistan ఎక్కడ ఉంది అనేది pakistan పార్లమెంట్లోనే ప్రతిపక్షాలు వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే పాకిస్తాన్లో ఇప్పుడు గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. నాలుగు ముక్కలుగా అది విడిపోయేటువంటి పరిస్థితి నెలకొందనేది తాజాగా pakistan పార్లమెంట్లోనే ప్రతిపక్షాలు వినిపించినటువంటి మాట. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కూడా అలాగే కనిపిస్తున్నాయి. నిజంగా ఇప్పుడు akhand bharat అనేది సాధ్యం కావటానికి సరైనటువంటి సమయమా అని అంటే బహుశా పాకిస్తాన్లో నెలకొన్నటువంటి అలజడి, దాని తీవ్రత ఏ స్థాయిలో ఉంటుందో అనే దాన్ని బట్టి akhand bharat సాధ్యపడి ఉంటుంది. akhand bharat అనేది చైనాలో కొంత భాగం కూడా ఉంది, కానీ అది సాధ్యం కాకపోవచ్చు. కానీ బట్ pakistan నాలుగు ముక్కలు అయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అనేది ఇప్పుడు తాజాగా వినిపిస్తున్నటువంటి ఒక న్యూస్. సో ఇప్పుడు ఏంటి అసలు బా పాకిస్తాన్లో ఉండేటువంటి పరిస్థితులు ఏంది, akhand bharat సంబంధించి ఎందుకు ఇప్పుడు ప్రస్తావన వస్తుంది అని అంటే, భారతదేశం ఇప్పుడు ప్రభు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం పిఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద కన్నేసింది. ఖచ్చితంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ని భారత్లో పూర్తి స్థాయిలో కలుపుకునేందుకు, పూర్తి స్థాయిలో ఆధీనంలో తీసుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది భారత ప్రభుత్వం. ఆల్రెడీ ఎన్డీఏ ప్రభుత్వం కూడా అదే ఎజెండాతోటి ఉన్నట్టు కూడా వినిపిస్తుంది. బీజేపీ వాళ్ళు బాహాటంగానే చెప్తారు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ భారత్లో భాగమైనది కాబట్టి దాన్ని తీసేసుకున్నామని. సో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉండేటువంటి జనం కూడా భారతదేశం వైపు ఇప్పుడు చూస్తున్నారు. కాబట్టి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న దానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయి. ఇక బెలూచిస్తాన్, బెలూచిస్తాన్లో అక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో ఏంటంటే అక్కడ బెలూచిస్తాన్లో గెరిల్లా పోరాటం జరుగుతుంది. కారణం ఏంటంటే చైనా, pakistan రెండు కలిసి బెలూచిస్తాన్లో ఉండేటువంటి ప్రజలను అణగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఆల్రెడీ గెరిల్లా యుద్ధం అనేది జరుగుతుంది. భారత్ వైపు బెలూచిస్తాన్లో ఉండేటువంటి ప్రజలు మొగ్గు చూపుతూ ఉన్నారు. నరేంద్ర మోడీ గారికి జేజేలు పలుకుతున్నటువంటి పరిస్థితి. ఇక పంజాబ్, pakistan లో ఉండేటువంటి పంజాబ్, pakistan లో ఉండేటువంటి పంజాబ్ మిగతా ప్రాంతాల మీద ఆధిపత్యం కొనసాగిస్తుంది కొనసాగిస్తుంది అనేది ఆ ప్రాంతం మీద మిగిలినటువంటి ప్రాంతాలకు ఉన్నటువంటి అభిప్రాయం. దాదాపుగా మొత్తం pakistan లో ఉండేటువంటి వనరుల్లో నలభై శాతం వాళ్ళే అనుభవిస్తున్నారు అనేటువంటి అసంతృప్తి మిగిలినటువంటి ప్రాంతాల్లో ఉంది. పైగా పంజాబ్ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళ ఆధిపత్యం కూడా ఎక్కువగా ఉందని చెప్పి మిగతా వాళ్ళు భావిస్తూ ఉన్నారు. ఇక సింధ్ సింధ్ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి దేశం డిమాండ్ వినిపిస్తుంది. అక్కడ ప్రత్యేక దేశం కావాలని చెప్పి అక్కడ వినిపిస్తుంది. కారణం ఏంటంటే అక్కడికి ఆల్రెడీ అక్కడ ప్రత్యేక దేశం కావాలనేటువంటి డిమాండ్ ఎందుకు వస్తుంది అని అంటే అక్కడ ఉండేటువంటి సింధ్ వాళ్ళకు సంబంధించి ఆధిపత్యం అక్కడ కనిపిస్తుంది. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో కొంతమంది అక్కడ రావటం, అక్కడ కొన్ని ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. అందుకే అక్కడ అలజడి నెలకొంది. సో ఇలాంటి పరిస్థితిని భారతదేశం అనుకూలంగా మలుచుకోవాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తుంది అనేది. పైగా అప్పట్లో సుమారుగా యాభై సంవత్సరాల క్రితం తూర్పు pakistan బంగ్లాదేశ్గా ఏర్పడింది. అప్పుడు భారతదేశం యొక్క సపోర్ట్ కూడా బంగ్లాదేశ్ ఏర్పడింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. అక్కడ రాజకీయపరమైనటువంటి అనిశ్చితి కొనసాగుతూ ఉంది. మరి ఇప్పుడు బంగ్లాదేశ్ని ఎవరు ఆదుకోవాలి అంటే భారతదేశమే ఆదుకోవాలి. అక్కడ స్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కూడా భారతదేశమే పరోక్షంగా సహారం లేదా ప్రత్యక్షంగా సహాయక సహకారాలు అందించాలి. ఆ విషయాన్ని ఇటీవల కాలంలో అమెరికా వెళ్ళినటువంటి నరేంద్ర మోడీ గారికి అమెరికా అధ్యక్షుడు ట్రంపే సూచించినట్టు కొన్ని న్యూస్ కూడా నేషనల్ ఇంటర్నేషనల్ మ్యాగజైన్స్లో, ఇంటర్నేషనల్ న్యూస్ పోర్టల్స్లో కూడా వచ్చింది. సో కాబట్టి ఇప్పుడు భారతదేశం అనేది ఆసియాలో పెద్దన్న పాత్ర పోషి పోషించేదానికి, అఖండ భారత్ దిశగా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుంది. దానికి తగిన విధంగా భారతదేశంలో ఉండేటువంటి అంతర్గత విషయాల్ని సరిచేసుకుంటూ ఉంది ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. దాంట్లో భాగంగానే చావా అనేటువంటి ఒక సినిమా ఇప్పుడు విడుదలైంది. ఆ చావా సినిమాలో కూడా దేశభక్తిని నూరిపోసేలాగా, హిందుత్వాన్ని నూరిపోసేలాగా, ముస్లింల మీద, మొఘలు చక్రవర్తుల మీద వ్యతిరేకత నూరిపోసేలాగా ఆ సినిమా ఉంది. పైగా భారతదేశ వ్యాప్తంగా పాఠ్యపుస్తకాలు కూడా మార్చేస్తున్నారు ఇప్పుడు. గతంలో మాదిగా ఔరంగజేబు ఇలాంటి వాళ్ళ గురించి చదువుకునే దానికి అవసరమే లేదు అని చెప్పి ఇప్పుడు పాఠ్యపుస్తకాలని కూడా మార్చేస్తున్నారు. సో ఇప్పుడు చావా సినిమా చూస్తే కనుక భారతదేశంలో అసలు ముస్లిమ్స్ ఉండడం ఎంత ప్రమాదము అనేటువంటి ఒక సంకేతాన్ని ఇచ్చేలాగా ఆ సినిమా ఉంది. బహుశా సంభాజీ మహారాజ్ ఛత్రపతి శివాజీ కుమారుడి యొక్క నేపథ్యాన్ని తీసుకొని నిర్మించినటువంటి సినిమా అయినప్పటికీ కూడా దాంట్లో హిందూ వర్సెస్ ముస్లిం అనేటువంటి ఒక సారాంశం అయితే బాగా ఎలివేట్ అయింది. దాంట్లో హిందువుల యొక్క వీరోచితమైనటువంటి పోరాటం ఎలా ఉంటుంది, అలాగే హిందువుల యొక్క ధర్మం, సనాతన ధర్మం, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆత్మాభిమానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆ సినిమాలో చూపించడం జరిగింది. అంటే భారతదేశంలో ఉండేటువంటి యువతని మానసికంగా సిద్ధం చేస్తున్నారు రాబోయేటువంటి రోజుల్లో akhand bharat దిశగా అడుగులు వేయాలి అనేది. అయితే సాధ్యమా అని అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇక్కడ మనం చూసినట్టయితే కనుక ఇక్కడ pakistan లో పంజాబ్ ప్రధానమైంది. మనకు కూడా ఉంది ఒక పంజాబ్, బట్ pakistan లో ఒక పంజాబ్ ఉంది, పంజాబ్. అలాగే బెలూచిస్తాన్, బెలూచిస్తాన్, అలాగే ఖైబర్, ఖైబర్ ఈ ప్రాంతాలు ప్రధానంగా ఉన్నాయి. పీఓకేలోకి వచ్చేటప్పటికి, pakistan ఆక్రమిత కాశ్మీర్ వచ్చేటప్పటికి ముజఫరాబాద్ ఉంది, ముజఫరాబాద్. అలాగే బాలిస్తాన్, బాలిస్తాన్ ఇవి ఉన్నాయి. గిల్గిత్, గిల్గిత్ ఇవి ఉన్నాయి. బెలూచిస్తాన్కి ఆల్రెడీ నరేంద్ర మోడీ గారు ఒకసారి విజిట్ కూడా చేశారు. సో ఈ నాలుగు ప్రాంతాల్లో నాలుగు రకాల పరిస్థితులు నెలకొన్నాయి. వేర్పాటువాదం అనేది పెద్ద సమస్య ఈ ప్రాంతాల్లో. పైగా గిరిజన ప్రాంతాలకి ఈ నీకు సింధు, మూడోది సింధు ఉంది కదా, గెలుజిస్తాన్ రెండు, బెలజి రెండు బెలూచిస్తాన్, మూడు సింధు, అక్కడ ఉండేటువంటి ప్రాంతాలు ప్రధానంగా pakistan లో. నాలుగు నాలుగు వచ్చేసి ఆఫ్ఘన్లు అక్కడ ఎక్కువగా ఉన్నారు, పీఓకే ప్రాంతం. సో ఇక్కడ ఆఫ్ఘనిస్తాన్ యొక్క ప్రభావం ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతంగా ఉంటుంది. ఇక్కడ కనుక మనం చూసుకుంటే కనుక ఈ నాలుగు ప్రాంతాల్లో ఉగ్రవాదం తక్కువ ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతాలు, ఏర్పాటువాదం అనేది ఎక్కువగా వినిపిస్తుంది. ఒక ప్రాంతంలోనేమో గిరిజనులు, ఆఫ్ఘనిస్తాన్ మధ్య తాకిడి, ఇంకో ప్రాంతంలోనేమో గెరిల్లా పోరాటం, మరొక ప్రాంతంలోనేమో ఆధిపత్య పోరాటం, ఇలా ఉంది ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి దీన్ని ఇప్పుడు అనుకూలంగా మర్చుకోవాలి, అఖండ భారతదేశంగా వెళ్ళాలి అనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన. అందుకే త్రీ సెవెంటీని రద్దు చేశారు. త్రీ సెవెంటీని రద్దు చేసి కశ్మీర్ అనేది India లో భాగము అని చెప్పి నిరూపించగలిగారు. ఇప్పుడు P O K, next target P O K Narendra Modi గారిది. ఆ తర్వాత బంగ్లాదేశ్, బెలూచిస్తాన్ వీటన్నిటిని ఏం చేయాలనేది ఆయన ఆలోచించబోతున్నారు. అందుకే భారతదేశంలో ఉన్నటువంటి యూత్ని కాశ్మీర్ ఫైల్స్ ద్వారా, కేరళ ఫైల్స్ ద్వారా, రజాకార్స్ ఫైల్స్ ద్వారా, తాజాగా చావా సినిమా ద్వారా, ఇలా ప్రాంతాలు ప్రాంతాలకి ఒక్కొక్క సినిమా మాధ్యమాన్ని ఉపయోగించుకొని యూత్లో ఒక రకమైనటువంటి ఉద్యమం లేదా స్ఫూర్తిని నింపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది క్రమేణా పెరిగేటువంటి అవకాశం ఉంది. బహుశా అప్పుడు అఖండ భారత్ దిశగా నరేంద్ర మోడీ గారు అడుగులు వేస్తారేమో. ఇప్పుడైతే పీఓకే వైపు మాత్రం అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. మరి pakistan రాబోయేటువంటి రోజుల్లో నాలుగు ముక్కలు కాబోతుందా? అలాంటి పరిస్థితిని భారతదేశం అనుకూలంగా మలుచుకోబోతుందా? దానికి ఇంకా టైం ఉందా? ఇదే సరైన టైమా అనే దాని మీద మీరు కామెంట్ రూపంలో అభిప్రాయం తెలియజేయచ్చు.